తలకాయ పట్టుకుంది మందు తాగాలి పొద్దు. మందు ఇప్పుడు మన పిల్లని తెచ్చిపెట్టి మన ఇంటికి తెచ్చినాడు. ఓం ప్రాంతం అంటే సొప్పులేట్స్ మందు తాగాల చూడవా. మందు తాగుతాము. అబ్బా ఏం బుర్రగెళ్తుందిరా ఇది, దీని తల్లిలే. బుజ్జా మందావా? తాత మందాగరా రానే రారా మంచి లేకి ముక్క అంటే మేలగా ఉంటుండే. ముక్కు లేదు సుక్కు లేదు పొద్దు అంటే సుక్కు ఉంది ముక్కు లేదు. ఇది తాగుదామే. అమ్మ నా మందు నా మందు. అమ్మా అమ్మా చల్లిపోతాయిలే అమ్మా. ఓ స్టడీ స్టడీ. ఓప్పా ఏ సొప్పు సొప్పు రావు రావు దీన్ని అమ్మ. బండి ఆడుంది ఆడుంది బండి. ఓ ఎందుకు అయిపోయిందిలే, ఇంటికి పోదామా? పోదాం పోదాం. దెంగలో దెంగలో.
అమ్మ ఇంటికి పోకే అయ్యాలింది, ఇంటికాడికి పోతే ఏమేమి దెంగులు ఉంటాయో నాకు. ఏమి మంచి ఇట్లు పడిపోయినా ఫ్రెండ్స్. నో లేను కక్కలు తప్పు తాగినారు ఫ్రెండ్స్. ఇంటికి పోతే ఏమేమి తిట్టేది తెలియదు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. అగా బండి అంతా చూడండి ఫ్రెండ్స్, ఇట్లు పడిపోయింది. నో ఓనా లేనో ఏమి ఇట్లు పడిపోయినావు?
ఎవలే ఏయ్
ఓరే నీ ఆలే, నీ అంటే వస్తే నాకు కూడా తిప్పులా పో.
లే లే, ఎవలే నా బండి గడిపిన లే లే ఎవలే నా బండి గడిపింది?
నేను తోలపోను ఇంటికి ఇప్పుడు, ఇంటికి నేను తోలపోను పో. లేరని మంచి కాల లేయ్యే.
ఎవలే నా బండి గడిపిన లే లే
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
లే ఎవలే నా బండి గడిపిన లే. హాయ్ ఫ్రెండ్స్, చూసినారు కదా ఇప్పుడు వీడియో. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మా వీడియో ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. చూశారు కదా ఇప్పుడు మొత్తము తాగిన వాళ్ళు ఎట్లుంటారు ఏం కథ అనేది. మేమైతే తాగిన వాళ్ళకి నటించి మీ అందరినీ ఎంకరేజ్ నగించాలని చూసినాము, ఎంకరేజ్ చేయాలనుకున్నాము, ఎంకరేజ్ చేస్తున్నాము.
నగించాలని చూసినాము.
మా వీడియో అట్లే షేర్ చేసి కామెంట్ చేయండి. ఎంతో మీకు కూడా.